మా పేరు నాగరాజు, కర్నూలు నుంచి వస్తున్నాము. కర్నూలు నుంచి ప్రయాగరాజ్కు టికెట్ బుక్ చేసుకున్నాము ఆన్లైన్లో. రెడ్ బస్ యాప్లో ధనంజయ ట్రావెల్స్ బుక్ చేసుకున్నాము. చెప్పాలా కంటిన్యూ? ఆ నుంచి బస్సు ట్రబుల్ ఇచ్చింది, స్లో అయింది. మెహదీపట్నంలో బస్ చేంజ్ చేసినారు. అక్కడ పోయినాక బస్ చేంజ్ చేసినాక అందరు స్లీపర్ బుక్ చేసుకున్నారు. బెంగళూరు నుంచి వస్తుంది బస్సు. స్లీపర్ బుక్ చేసుకుని అంటే దాంట్లో సగం స్లీపర్ ఉన్నాయి, సగం సెమీ స్లీపర్ ఉన్నాయి. స్లీపర్ వాళ్ళు స్లీపర్ అడిగారు, స్లీపర్ లేవని వాళ్ళు మధ్యాహ్న డ్రైవర్ ఇక్కడ పెట్టేసి వెళ్ళిపోయినాడు. స్లీపర్ వాళ్ళు మాకు స్లీపర్ కావాలి, ఇది రేటు వేరే కదా సీటింగ్ అని సెమీ స్లీపర్ ఇచ్చినారు. మాకు స్లీపర్ కావాలి, మేము టికెట్ తీసుకునేది స్లీపర్ అని అడిగారు వాళ్ళు. దాని నుంచి మేమేం చేయలేము, నాకేం తెలియదని డ్రైవర్ వెళ్ళిపోయినాడు, నడి రోడ్డు మీద వదిలేసి వెళ్ళిపోయాడు.
మీరు ఇప్పుడు ఎంతమంది ఉన్నారు ఇక్కడ? మొత్తం ఎంతమంది ఉన్నారు?
మొత్తం 40 మెంబర్స్ ఉన్నారు.
60 దాకా ఉన్నారు.
40 చేంజ్ ఉన్నాం.
60 మెంబర్స్.
ఒక్కొక్క టికెట్ కి ఎంత తీసుకున్నారు మీ దగ్గర?
5,000. మీకు కర్నూలు నుంచి అయితే 5,000 అయింది.
మాకు కర్నూలు నుంచి 5,000, బెంగళూరు నుంచి 6,000.
నాకు హైదరాబాద్ నుంచి హాఫ్ బ్యాక్ టికెట్ బుక్ చేసుకున్నాను. 6,300 పడింది హైదరాబాద్ టు ప్రయాగ్రాజ్. నేను ఒక 4 డేస్ నుంచి చూస్తూనే ఉన్నా వీళ్ళది ఆన్లైన్ లో ఎట్లా బుక్ అవుతున్నాయి. 18 సీట్ బుక్ అయినాయి, అసలు మిగిలిన ఏం బుక్ కాలేదు. వేరే బస్సులలో కూడా అట్లా 18 18 10 అట్లా బుక్ అవుతున్నాయి. వీళ్ళు ఏం చేస్తున్నారు, అన్ని కలిసి క్లబ్ చేసేసి ఒక బస్సులో వేసి అందరినీ తోలిస్తున్నారు. ఇది జరుగుతుంది.
ఎక్కడ ఎక్కిర్రు, ఎక్కడ ఆపేసారు మిమ్మల్ని?
మెహదీపట్నం దగ్గర ఎక్కించినారు అందరినీ. నేను హైదరాబాద్ నుంచే పొద్దున 8కి వెళ్లాల్సిన బస్సు ఇప్పుడు ఇక్కడ ఉన్నాం.
ఇప్పుడు మిమ్మల్ని ఇప్పుడు టికెట్ పేమెంట్ ఎంత చేసారు మీరు?
6,300 ఒక్కో టికెట్, 4 టికెట్లు.
ఇప్పుడు మిమ్మల్ని ఎక్కడ వదిలేసారు ఇప్పుడు మిమ్మల్ని?
మెహదీపట్నంలో ఎక్కినారు బస్సు, ఇక్కడ ఆపినాము బస్సు.
ఇక్కడ ప్లేస్ చెప్పమని
ఇక్కడ ఆగింది, మేడ్చల్లో ఆగింది, ఆపినారు
మేడ్చల్
ఓకే, మీరు పిఎస్ లో కంప్లైంట్ చేసారు ఏమన్నా?
బస్సు. అదిగో పోలీసు వాళ్ళు వెనకనే ఉన్నారు. ఒక 7 మందికి స్టాండింగ్ వాళ్ళు, సీట్లు లేవు 7 మందికి.
చెప్పినా వాళ్ళు ఏం రెస్పాండ్ కాలేదు.